దేవుని వాక్యమును విందాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనము. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఉడబెరుకును. జ్ఞానవంతురాలంట తన ఇల్లు కట్టుకుంటుందంట, మూఢురాలంట తన చేతితో తన ఇల్లుని ఉడబెరుగుతుంది, నాశనం చేసుకుంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు జ్ఞానము కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. జ్ఞానము మనకు అవసరం. ఎందుకంటే జ్ఞానము వలన నీ ఇల్లు కట్టబడుతుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది. నువ్వు నిజముగా జ్ఞానవంతురాలివైతే నీ ఇల్లుని ప్రార్థన ద్వారా కట్టుకుంటావు, విశ్వాసము ద్వారా కట్టుకుంటావు, వాక్యము ద్వారా కట్టుకుంటావు, ఉపవాస ప్రార్థన ద్వారా కట్టుకుంటావు. నీవు లేచి రేయి మొదటి జామున నీ పసిపిల్లల కొరకు, నీ భర్త కొరకు ప్రార్థన చేసి నీ ఇల్లును కట్టుకుంటావు. నీ కుటుంబం కట్టబడాలన్నా నీవే, నీ కుటుంబము నాశనం అవ్వాలన్నా నీవే. కాబట్టి నీ కుటుంబం కట్టబడాలంటే ఇదిగో ఈ రోజు నుండి నీ మనసుని, నీ హృదయాన్ని, నీ యొక్క ఆలోచన, నీ ప్రవర్తన అన్నిటినీ కూడా మార్చుకో. ఇదిగో జ్ఞానవంతురాలుగా మారు, జ్ఞానము కలిగి ప్రవర్తించు, జ్ఞానముతో కాపురము చేయి, జ్ఞానము కలిగి ప్రార్థన చేయి, జ్ఞానమును అడుగు దేవుణ్ణి. మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల వాడు దేవుణ్ణి అడగవలెనని చెప్పి లేఖనం సెలవిస్తా ఉంది. కాబట్టి నీకు జ్ఞానం లేకపోతే దేవుణ్ణి అడుగు, ఇస్తాడు. ప్రార్థన చేయి, వాక్యము చదువు, ఖచ్చితముగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కడతాడు. దేవుని కృప తోడైయుండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ వీడియో చూస్తున్న వారు నాయన జ్ఞానము కలిగి జ్ఞానముతో నడుచుకొని వారి కుటుంబాన్ని కట్టుకోవడానికి కృపను ధన్యతను దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. మీ అందరికీ వందనాలు. మన ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. షేర్ చేసి వారికి కూడా వాక్యం వినిపించండి. ప్రభు సేవలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.